మోషే పరిచారకుడగు యెహోషువ అనండి. నేను ఫలాని దైవజనుడికి పరిచారకుని అనే మాట ఈ కాలములో విపరీతంగా నిషేధించబడింది. అవమానంగా భావించే పరిస్థితి, దాన్ని తప్పుగా ఎత్తి చూపే పరిస్థితి, వాక్యం సమగ్రంగా చదవని దుందుడుకు వ్యాఖ్యానకర్తలు తగలబడి చేస్తున్నటువంటి అలజడిదంతా కూడా. దాన్ని మళ్ళీ కౌంటర్లు, రీకౌంటర్లు, ఎన్కౌంటర్లు దరిద్రమంతా సాగుతూనే ఉంది నాన్ స్టాప్గా. ఫలాని వాడు ఫలాని వాడికి పరిచారకుడంట, మాకు ఆ కర్మ పట్టలేదు, మేము నేరుగా దేవునికే పరిచారకులం అని చెప్పి ఉటంకిస్తున్నటువంటి దుందుడుకు ధోరణి చాలామందిలో కనబడుచున్నది. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రామాణికాల్ని పట్టించుకోకుండా పాత నిబంధనలో కనబడే ప్రతి వచనం కొట్టివేయబడిందనే గుడ్డి బోధకులు తగలబడి చేస్తున్న పిచ్చి బోధలు ఇవన్నీ. పాత నిబంధన కొట్టివేయబడిందంటే అర్థమేమిటి? సీనాయి కొండ మీద దేవునికి ప్రజలకు మధ్య మోషే ద్వారా జంతు రక్తముల ద్వారా ప్రాయశ్చిత్తం కొరకు సిద్ధపరచబడిన ఒక నిబంధన కల్వరి కొండ మీద యేసు రక్తంతో చేసిన నిబంధన ద్వారా కొట్టివేయబడింది. కొట్టివేయబడింది జంతు రక్తముల ద్వారా ప్రాయశ్చిత్తం అనే నిబంధన. అమలులో ఉన్నది యేసు రక్తం ద్వారానే క్షమాపణ అనే నిబంధన. అంతేగాని ఆది కాలం నుంచి మలాకి దాకా కొట్టివేయబడిందా? ఆ గ్రంథములు ఇంకా నెరవేర్చబడవలసినవి కుప్పలు తెప్పలు ప్రవచనాలు మిగిలిపోయి ఉంటే అసలు అంత్యకాల సంభవాలన్నీ, ఈ మూడో ప్రపంచ యుద్ధం దరిమిలా వచ్చే కార్యాలన్నీ, మూడవ ఆలయానికి సంబంధించిన వ్యవహారాలన్నీ, అంతిమ అబద్ధ క్రీస్తు యొక్క ప్రత్యక్షతలన్నీ, అంతిమ అబద్ధ ప్రవక్త యొక్క పరిచర్యలన్నీ, ఇవన్నీ కూడా పాత నిబంధన గ్రంథంలో రాయబడి కడవరి కాల సంఘాన్ని జాగృతం చేస్తూ ఉంటే అదేమీ లెక్కలో లేదు, కొట్టివేయబడిందని చిన్న పుస్తకం జోబులో పెట్టుకొని తిరిగి తిరకాసు బోధకులు మాట్లాడుతున్నటువంటి అర్భకమైన వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా. మన కొత్త నిబంధన సంఘం, మన కొత్త నిబంధన సంఘం, అదంతా పాత నిబంధన అంతా వేస్ట్. ఏమిటి వేస్ట్? ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిది నుండి మీరు కింది వరకు చదువుకుంటే, అటు తరువాత బలిష్ఠుడుకు వేరొక దూత వచ్చి పరలోక రాజ్యములో పరలోకములోనే మరి ఒక ఎత్తైన పర్వతం మీద తీసుకెళ్ళి గొర్రెపిల్ల భార్యను అనగా సంఘమును చూపించాడు యోహాను గారికి. ఆ గొర్రెపిల్ల భార్య చూపెడుతున్నానని చెప్పి దిగి వచ్చుచున్న అలంకరించబడిన నూతన యెరూషలేము పట్టణాన్ని చూపించాడు. గొర్రెపిల్ల భార్యను చూపెడతానని పట్టణాన్ని చూపెట్టాడు. ఏమిటబ్బా అని గమనిస్తూ ఉంటే మొదట పునాదులను చూపించాడు. పునాదుల మీద పన్నెండు మంది అపోస్తలుల పేర్లు రాసి ఉన్నాయి.
వాటిని చూసి తేరుకునే లోపే గుమ్మాలను చూపించాడు. గుమ్మాల మీద పన్నిద్దరు ఇశ్రాయేలీ గోత్రకర్తల పేర్లున్నాయి. ఈ పునాదులు గుమ్మాలు కలిస్తేనే పట్టణం కదా. పునాదులు ఒక పట్టణం, గుమ్మాలు పట్టణం అవుతుందా? ఆ పట్టణమే గొర్రెపిల్ల భార్య కదా. గొర్రెపిల్ల భార్య అంటేనే సంఘం కదా. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాల మధ్య గొర్రె పిల్ల వివాహ మహోత్సవ సమయం వచ్చి ఉన్నది, ఆయన భార్య తన్ను తాను అలంకరించుకొనుచున్నది అని కదా రాశాడు. గొర్రె పిల్ల వివాహ మహోత్సవానికి సిద్ధపరచబడుతున్నాడు. సంఘ కన్యకను గురించి మాట్లాడాడు. సంఘమే గొర్రె పిల్ల భార్య అయితే గొర్రెపిల్ల భార్య ఈ పట్టణమును చూపించాడు కదా. ఆ పట్టణములో పునాదులు మాత్రమే లేవు, గుమ్మములు కూడా ఉన్నాయి. పునాదుల మీద అపోస్తలుల పేర్లు ఉన్నాయి, గుమ్మాల మీద ఇశ్రాయేలీ గోత్రకర్తలు ఉన్నాయి. రెండు కలిస్తేనే పట్టణం. పట్టణమే గొర్రెపిల్ల భార్య. గొర్రె పిల్ల వివాహ మహోత్సవంలో నుంచే, గొర్రె పిల్ల భార్యలో నుంచే నువ్వు పాత నిబంధన పరిశుద్ధులను వేరు చేయలేనప్పుడు అదంతా పాత వ్యవహారంగా వ్యర్థమైందిగా మాట్లాడడం అపరిపక్వ, అడ్డగోలు, పిల్లకాయ బోధని తీవ్రంగా దాన్ని ఖండిస్తూ బైబిల్ సారాంశములో పరిచర్య చేయుట అనేది దైవ సేవకు దైవ సేవకునికి మొదటి మెట్టుగా ఉన్నదనే సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అడ్డగోలుగా, పిచ్చి పిచ్చిగా, రెడీమేడ్గా ఎప్పుడు తలంపు వస్తే ఎప్పుడు, ఎప్పుడు కలొస్తే అప్పుడు సరదా పడి రోడ్డెక్కేయడానికి ఏమీ లేదని, చాలా క్రమములు ఇందులో ఉన్నాయని దేవుని వాక్యమును బట్టి మీరు గ్రహించవలసి ఉన్నది. దేవుని సేవకులు పరిచారకులై ఉంటారు అని గుర్తుపెట్టుకోండి. సరదాగా ఓ చిన్నప్పటి శ్లోకం చెప్పనా? నేటి బాలలే రేపటి, సరిగ్గా నేటి పరిచారకులే రేపటి సేవకులు. ఇది ఇంత స్థిరంగా, ఇంత ఖచ్చితంగా, ఇంత సహజంగా ఉన్నటువంటి ఒక ఫార్ములా, ఓ పద్ధతి, ఓ క్రమమని నేను వింటున్న వారందరికీ మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక.